బ గుణింతం బ గుణింత పదాలు. బ బడి, బలగం, బలపం. బ దీర్ఘమిస్తే బా, బాణం, బాతు, బాసర. బ ఉడితే బి, బిలం, బింకం, బిందె, బిరుదు.
బా గుడి దీర్ఘమిస్తే బీ, బీద, భీమా, బీరకాయ.
బ కొమ్మిస్తే బు, బురద, బుడగ, బుస.
బాకి కొమ్ము దీర్ఘమిస్తే బూ, బూర, బూడిద.
బాకు సుడిస్తే బృ, బృందం. బాకు సుడి దీర్ఘమిస్తే బృ.
బకేతంస్తే బే, బెరడు, బెంగ. బాకేతం దీర్ఘమిస్తే బే, బేరం, బేలు.
బకైతంస్తే బై, బైరాగి, బైకు, బయలు, బైతు. బకోతమిస్తే బో, బొంగరం.
బాకొత్తం దీర్ఘమిస్తే బో, బోరు, బోలు, బోసు.
బకౌతమిస్తే బౌ, బౌలు, బౌటు.
బపక్క సున్నా పెడితే బం, బంతి, బంగారం.
బపక్క విసర్గ ఇస్తే బహ.